భక్త తుకారాం జీవిత చరిత్ర. భక్త తుకారాం క్రీస్తు శకం 1608లో పూనా జిల్లాలోని దేహు అనే గ్రామంలో జన్మించాడు. ఇది అలంది నుండి 7 మైళ్ల దూరంలో ఉంది. ఇది జ్ఞానేశ్వర్ సమాధితో గౌరవించబడిన ప్రదేశం మరియు బొంబాయి నుండి పూణేకు వెళ్లే రైల్వే లైన్లోని షెలార్వాడి రైల్వే స్టేషన్ నుండి దాదాపు 3 మైళ్ల దూరంలో ఉంది. తుకారాం మోరే అనే వ్యాపారి తరగతికి చెందిన సంపన్న శూద్ర కుటుంబానికి చెందినవాడు. ఆ కుటుంబం చాలా కాలంగా దేహులో స్థిరపడింది. వారు పంజర్పూర్ విఠోబాను పూజ కోసం అంగీకరించారు మరియు వారు విఠోబాకు అంకితం చేయబడిన వారి స్వంత ఆలయాన్ని కూడా నిర్మించారు. కుటుంబ సభ్యులు అనేక తరాల నుండి పంజర్పూర్ వారిని కూడా అంగీకరించారు. అంటే ఆషాఢ మాసంలోని 11వ రోజు జూన్ నుంచి జూలై మరియు కార్తీక మాసంలోని 11వ రోజు అక్టోబర్ నుంచి నవంబర్ పంజర్పూర్కు వార్షిక తీర్థయాత్రలు. తుకారాం బాల్యం దాదాపుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా గడిచింది. ముగ్గురు సోదరులలో తుకారాం రెండవవాడు. మిగిలిన ఇద్దరి పేర్లు సావ్జీ మరియు కన్హోబా. సావ్జీకి ప్రాపంచిక ఆశయాలు లేవు మరియు తండ్రి మతపరంగా మొగ్గు చూపాడు. అందువల్ల కుటుంబ భారం తుకారాంకు 13 సంవత్సరాల వయస్సులోనే అతనిపై పడింది. తుకారాం దాదాపు అదే సమయంలో రుక్మాబాయిని వివాహం చేసుకున్నాడు. కాని ఆమె ఆరోగ్యం బాగా లేకపోవడంతో త్వరలోనే అతను పూణేకు చెందిన జీజాబాయిని మళ్లీ వివాహం చేసుకున్నాడు. తుకారాం గృహ వ్యవహారాల నిర్వహణను ప్రారంభించి 20 సంవత్సరాల వయస్సు వరకు అందరికీ సంతృప్తికరంగా కొనసాగించాడు. 1625లో అతను దాదాపు 17 ఏళ్ల వయస్సులో అతను తన తల్లిదండ్రులను కోల్పోయాడు మరియు అతని వదిన కూడా ఈ సమయంలోనే మరణించడంతో అతని అన్నయ్య గ్రామాన్ని విడిచిపెట్టి ఆధ్యాత్మిక మోక్షం కోసం వారణాసికి వెళ్లాడు. అతని తల్లిదండ్రుల మరణం తుకారాంకు తీవ్ర షాక్ ఇచ్చింది. మరియు తరువాతి 4 సంవత్సరాలు 1626 నుండి 1630 వరకు వాటి ప్రభావంలో దాదాపు తుఫానుగా ఉంది.